Hi my YouTube family, ఈరోజు రెసిపీ వచ్చేసి పాలకూర పప్పు. మనం ఫంక్షన్స్లో తింటాం కదా, ఆ రెసిపీ అండి. అదే స్టైల్లో చేస్తున్నాను. అయితే నేను ఒక 10 పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను. గ్రైండర్ చేయాలి అవి. ఎల్లిపాయలు కూడా ఒక 15-20 వరకు తీసి దీంట్లో మన పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. కొద్దిగా మనము జీలకర్ర వేయండి. ఆ తర్వాత ఇది గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇది మనము కారం అనేది వేయము, ఇది పచ్చిమిరపకాయలు వేస్తాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. నేను పొయ్యి మీద గిన్నె పెట్టేశాను, ప్యాన్ పెట్టేసి ఇక ఆయిల్ వేసేస్తున్నాను. చూడండి, కొన్ని ఆవాలు కొన్ని జీలకర్ర వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, తక్కువ ఫ్లేమ్లోనే చేస్తున్నాను నేను. మీరు కూడా తక్కువ ఫ్లేమ్లోనే చేయండి, చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అవును షేర్ కూడా చేయండి ప్లీజ్. చూడండి, ఆవాలు జీలకర్ర ఇలా అవుతున్నాయి కదా. ఇలా తక్కువ ఫ్లేమ్లో మనము లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా. తర్వాత 2 ఎండిన మిరపకాయలు ఇలా వేసాను, టేస్ట్ బాగుంటుంది. కొన్ని కళ్యామాకు వేసుకోండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు లైట్ ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి, టేస్ట్ బాగుంటుందండి ఎండిన మిరపకాయలు వేస్తే. చూడండి, ఇలా అయ్యాక కొద్దిగా మనము, నేను ఉల్లిపాయలు కోసుకొని పెట్టుకున్నాను, ఇస్తున్నాను చూడండి. కొన్ని ఉల్లిపాయలు వేసుకోండి. ఇలా తక్కువ ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తూ ఉండండి, బాగుంటుంది టేస్ట్. చూడండి, కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంటే చాలు. ఆ తర్వాత మనము అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయండి కొద్దిగా. ఎల్లిపాయలు దాంట్లో వేసామని దీంట్లో వేయకుండా ఉండకండి. మనము ప్రతి కర్రీలో అల్లం ఎల్లిగడ్డ అనే పేస్ట్ వేయాలి, చాలా బాగుంటుంది. దానికి ఇంకా ఒక నిమిషం పాటు తక్కువ ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి. కర్రీలో, ఏ కర్రీలో అయినా సరే ఫ్రై చేయండి. అల్లం ఎల్లిగడ్డ అనేది ఫ్రై అయిందనుకోండి మీ కర్రీలో, ఆ టేస్ట్ బాగుంటుంది. నేను ఎప్పుడైనా ఒక నిమిషం పాటు ఇలానే ఫ్రై చేస్తాను అల్లం ఎల్లిగడ్డ వేసాక. చూడండి, తక్కువ ఫ్లేమ్లో ఎంత బాగా అవుతుందో అల్లం ఎల్లిగడ్డ. ఆ తర్వాత కొద్దిగా లైట్గా పసుపు వేసుకోండి. ఇలా కలుపుకోండి. నేను ఇలా కలుపుకుంటూ ఇక తక్కువ ఫ్లేమ్లోనే చేస్తున్నాను, మొత్తం స్లోగానే అవుతుంది నా కర్రీ. ఈ పాలకూర నేను వేస్తున్నాను ఇక లాస్ట్లో. ఈ పాలకూర అనేది మొత్తం నేను శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నాను ఆల్రెడీ.
చూడండి, మొత్తం పాలకూర మీరు కట్ చేసుకుని వేసుకోండి. దాంట్లో వేసి బాగా కలుపుకోండి. మొత్తం పసుపు అంతా మొత్తం కలిసిపోయేలా, మన నూనెలో అంతా కలిసిపోయేలా కలుపుకోండి. అయితే నేను పచ్చిమిరపకాయలు గ్రైండర్ చేశాను చూడండి. మనము ఎప్పుడైనా కానీ ఆయిల్లో గ్రైండ్ చేసిన పచ్చిమిరపకాయలు ఫ్రై చేయొద్దు, అది చేదుగా అయిపోతుంది మొత్తం. అందుకే కొద్దిగా పాలకూర ఫ్రై అయ్యాకనే దాంట్లో మనము గ్రైండ్ చేసింది పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అవి కలుపుకోండి. లేకపోతే అంత చేదు చేదు అవుతుంది. నేను పాలకూర కొద్దిగా ఫ్రై అయింది కదా నాది, ఇప్పుడు నేను వేస్తాను చూడండి. ఇప్పుడు ఇలా నేను ఒక 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను కదా. పాలకూరలో మీకు అది వేసేటప్పుడు తక్కువ కనిపించినా ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే మనము పప్పు కూడా పొయ్యి మీద పెట్టుకుంటాం కదా, పప్పు కూడా చేస్తాం కదా పక్కన, అందుకే ఇలా అవుతుంది చూడండి. 10 పచ్చిమిరపకాయలు వేసాక చూడండి, ఇలా అయ్యాక పక్కన పెట్టుకోండి. నేను కందిపప్పు చూడండి, నేను పొయ్యి మీద పెట్టేశాను. పెట్టేసి ఏ పప్పు చేసినా మీరు ఒక పప్పు అనేది ఒక 2 నిమిషాల పాటు ఇలా తక్కువ ఫ్లేమ్లో ఫ్రై చేయండి. నేను ఏ పప్పు చేసినా ఇలా ఫ్రై చేస్తాను, ఆ టేస్ట్ బాగుంటుంది. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేయండి, బాగుంటుంది టేస్ట్. ఆ తర్వాత నేను కడుక్కొని ఒక 10 నిమిషాల వరకు నానబెట్టి ఉంచాను. నానబెట్టి ఉంచడం వల్ల అనేది మీ పప్పు టేస్టీగా అవుతుంది. ఆ తర్వాత నేను కొద్దిగా పసుపు వేసుకున్నాను చూడండి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసాను కొద్దిగా. లైట్గా నూనె వేయండి, కొన్ని కళ్యామాకు వేయండి. చూడండి, నాకు పప్పు అనేది రుబ్బాల్సిన అవసరం రాలేదు, మెత్తగా అయిపోయింది. చూడండి ఎంత బాగా మెత్తగా అయిపోయిందో. ఇక నేను పాలకూర చేసుకొని పెట్టుకున్నాను కదా, దాంట్లో పప్పు యాడ్ చేస్తున్నాను చూడండి. దీంట్లో నేను చింతరసం అనేది చింతగా కొద్దిగా నానబెట్టుకున్నాను, చింతపండు, అది కలుపుతాను, టేస్ట్ బాగుంటుంది, వేసుకోండి మీరు కూడా. ఇలా బాగా కలుపుకోండి. ఇక దీంట్లో సరిపడేంత ఉప్పు వేసుకోండి, బాగుంటుంది. నేను కొద్దిగా ఉప్పు యాడ్ చేశాను. ఇంకా నేను పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసేటప్పుడు కూడా కొద్దిగా లైట్గా ఉప్పు యాడ్ చేశాను, ఎందుకంటే అది చేదుగా అవుతుందని యాడ్ చేశాను. మీరు కూడా గ్రైండర్ చేసేటప్పుడు కొద్దిగా యాడ్ చేసుకోండి దాంట్లో. ఇది చూడండి, పప్పు అనేది రెడీ అయిపోయింది కదా. సూపర్ ఉంటుంది, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో, చాలా బాగుంటుంది. Thank you. Subscribe చేయండి.